అందరికీ హాయ్ అండి. బ్లౌజ్ కటింగ్ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి బ్లౌజ్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఒక్క వీడియో చూసారంటే మీ బ్లౌజ్ మీరే కట్ చేసుకోవచ్చు, సొంతంగా స్టిచ్ చేసుకోవచ్చు. నడుము లూజ్తో బ్లౌజ్ కొలత అనేది ఎలా కట్ చేసుకోవాలి ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ వేసేసుకొని బ్లౌజ్ పీస్ తీసుకొని మనం ఐరన్ చేసి పెట్టుకోవాలి నీట్గా. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని నడుము లూజ్ చూసుకోవాలి. నడుము లూజ్ వచ్చేసి ముప్పై నాలుగున్నర వచ్చింది. ఈ ముప్పై నాలుగున్నరను కూడా నాలుగు భాగాలు చేసుకుంటే మనకి పావు తక్కువ తొమ్మిది వచ్చింది. ఈ పావు తక్కువ తొమ్మిది మనకి నడుము లూజ్ అనమాట. ఈ నడుము లూజ్ వచ్చేసి మనకి పావు తక్కువ తొమ్మిది వచ్చిందనమాట. ఫస్ట్ స్కేల్తో మనం స్ట్రైట్గా ఒక మార్జిన్ చేసుకొని గీత కొట్టుకొని హెచ్చు తగ్గులు లేకుండా అనమాట. పావు తక్కువ తొమ్మిది అనేది పెట్టుకొని నడుము లూజు ఒక వన్ ఇంచెస్ డాట్స్ కోసం, ఒకటిన్నర ఇంచెస్ ఏమో ఖర్చు కోసం పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకి నడుము లూజ్ అనేది వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్లౌజ్ పొడవు అనమాట. ఈ పొడవు అనేది బ్లౌజ్ చాలా నీట్గా సర్దుకొని తీసుకోవాలి. ఇలా నీట్గా పెట్టేసుకొని తీసుకోవాలి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ అనమాట. ఇది పదమూడున్నర ఇంచులు వచ్చింది. ఈ పదమూడున్నర ఇంచుల్ని మనం బ్లౌజు పొడవుగా తీసుకోవాలి. ఒక ఇంచు కలుపుకొని పద్నాలుగున్నర ఇంచులు పెట్టుకోవాలి. ఇటు సైడ్ కూడా పద్నాలుగున్నర ఇంచులు పెట్టేసుకుంటున్నాను. స్కేల్తో ఒక గీత గీసుకొని స్ట్రైట్గా. ఇప్పుడు వచ్చేసి పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఇది రెండున్నర ఇంచులు తీసుకుంటున్నాను. మెడ షోల్డర్ వచ్చి మూడు ఇంచులు తీసుకున్నాను. సంక రౌండ్ వచ్చి ఆరు ఇంచులు తీసుకున్నాను. సేమ్ ఇటు కూడా ఆరు తీసుకొని పెద్ద సైజు బ్లౌజులకి ఏటికైనా ఇలాగే పెట్టుకోవచ్చండి. తర్వాత స్కేల్తో ఒక మార్జిన్ లా గీసుకొని సంక రౌండ్ స్ట్రైట్గా పెట్టుకొని స్కేలు ఇలా మార్జిన్ కింద గీసుకోవాలి. ఇప్పుడు ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఒకటిన్నర తీసుకుంటున్నాను నేను. లోతు సంక లోతు కరువు స్కేల్తో ఇలాగ రౌండ్గా గీసుకొని ఇప్పుడు వచ్చేసి మనకి అండ్ మళ్ళీ బ్యాక్ మెడ అనమాట. నడుము ఎంత ఉందో చూసుకొని అక్కడికి ఒక మార్క్ పెట్టేసుకోవాలి. త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను అనమాట నేను. స్ట్రైట్గా ఒక గీత గీసుకోవాలి. వచ్చేసి రౌండ్ తిప్పుకోవాలి ఇలా సింపుల్గా. రౌండ్ తిప్పేసుకున్న తర్వాత మనకి బ్యాక్ మెడ రెడీ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ అనమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి పావు తక్కువ తొమ్మిదే పెట్టుకున్నాను, ఒకటిన్నర ఎక్స్ట్రా అనమాట. ఒకటిన్నర ఖర్చు కోసం పెట్టుకున్నాను. స్ట్రైట్గా ఒక గీత గీసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి బ్లౌ బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. మనకి సరిగ్గా వచ్చిందో రాలేదని చూసుకోవడానికి ఇలాగ సంక రౌండ్ క్లాత్ని తీసుకొని బ్లౌజ్ని ఇలా సంక రౌండ్ కొలుచుకుంటే మనకి అర్థమైపోద్ది మంచిగా వచ్చిందా రాలేదా అన్నది. ఇలా సంక రౌండ్ చూస్తే కరాస్ట్గా సరిపోవాలన్నమాట. మనం పెట్టుకున్న దానికి కరాస్ట్గా సరిపోయింది. మెడ కూడా ఒకసారి చూసుకుంటున్నాను నేను, మోడల్ కాబట్టి ఇది కుట్టేది నేను ఒకసారి చూసుకుంటాను. నాకైతే కరాస్ట్గా సరిపోయింది అనమాట. ఇప్పుడు అయితే బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకుంటాను. బ్యాక్ పార్ట్ కటింగ్ ఇంతే అండి, చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చిన్న చిన్న టిప్స్ అనేవి అర్థమవుతాయి అన్నమాట. స్కిప్ చేసి స్కిప్ చేసి చూసారంటే ఆ టిప్స్ అనేవి మీకు అర్థం కావు మళ్ళీ. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. బ్లౌజ్లో కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడేమో హ్యాండ్స్ కట్ చేసుకుంటాను. హ్యాండ్స్ వచ్చేసి మన క్లాత్ని తీసుకొని నాలుగు ఫోల్డ్ కింద చేసుకోవాలన్నమాట. హెచ్చు తగ్గు లేకుండా సమానంగా తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హెమ్మింగ్ చేసుకోవడానికి ఒక వన్ ఇంచెస్ ఉంచుకొని క్లాత్ హెమ్మింగ్కి హ్యాండ్ పొడవు అనేది చూసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు లూజు ఖర్చు కోసం హ్యాండ్ పొడవు వచ్చేసి చూసుకుంటున్నాను.
త్రీ ఇంచెస్ డౌన్ పెట్టుకుంటున్నాను నేను. ఏడు వచ్చింది. ఇటు కూడా సేమ్ ఏడు పెట్టుకొని త్రీ ఇంచెస్ డౌను పెట్టుకొని స్ట్రైట్గా గీతలు గీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి మెడ నడుము లూజులో పావుదక్కు తొమ్మిది వచ్చింది కాబట్టి సగం చేసుకోవాలి. ఆ పావుదక్కు తొమ్మిదిని మధ్యలో గీత గీసుకొని ఒకటిన్నర ఇంచ్ డౌన్ పెట్టుకోవాలి. కరువు స్కేల్ తీసుకొని మనం చక్కగా రౌండ్ తిప్పుకోవచ్చు అనమాట కరువు స్కేల్తో. హ్యాండ్ చాలా నీట్గా వచ్చింది ఇలా తీసుకుంటే. మనం కావాలంటే కట్ చేసుకునేటప్పుడే లోతు కూడా తీసుకోవచ్చు హ్యాండ్ లోతు అనేది, కానీ నేను కుట్టేటప్పుడే తీసుకుంటానన్నమాట. అలా తీసుకోవచ్చు అనమాట హ్యాండ్ లోతు. నాకు అలవాటు అయిపోయిందండి, నేను కుట్టేటప్పుడే తీసుకుంటాను హ్యాండ్ లోతు అనేది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ ఏంటంటే బ్యాక్ పార్ట్ని తీసుకొని టూ ఇంచెస్ ఫోల్డ్ చేసుకొని క్రాస్కి వేసుకోవాలన్నమాట. ఇది చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళ బ్లౌజ్ అండి, బయట వాళ్ళ బ్లౌజే కుట్టమని ఇచ్చారు కస్టమర్ మనకి. టూ ఇంచెస్ ఫోల్డ్ చేసుకొని ఇలా గీతలు గీసుకొని చుట్టూరు బ్యాక్ పార్ట్ చుట్టూరు గీతలు గీసుకోవాలి. బ్లౌజ్ ఈ మెజర్మెంట్తో కుట్టారంటే చాలా నీట్గా వచ్చింది, సెట్ అయిపోద్ది అనమాట. ఎవరికైనా సెట్ అవ్వాల్సిందే ఈ కొలతల ప్రకారం. ఇలా స్ట్రైట్గా గీసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అయిపోయింది కాబట్టి తీసేసాను. ఫ్రంట్ పార్ట్ ఇలాగ ఎదర మెడ అనమాట. వీటికి మెడ చాలా పైకి ఉంటుంది. ఇక్కడికి ఒక మార్క్ పెట్టేసుకొని ఇలా గీత గీసుకోవాలి, రౌండ్ తిప్పేసుకోవాలి చిన్నగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నాలుగు హుక్స్ వరకు సరిపోయింది. ఇలా క్రాస్గా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు లోతు తీసుకోవాలి సంకలో సంకలోతు ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా తీసుకోవాలన్నమాట హుక్స్లు కాజాల పట్టీ కోసం.
అంతే అండి, బ్లౌజ్ కటింగ్ చాలా సింపుల్గా రెడీ అయిపోద్ది. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి ఫ్రంట్ లెంత్ సరిపోయిందా లేదా అని. ఫ్రంట్ లెంత్ సరిపోయింది. ఇప్పుడు కట్ చేసేసుకుంటాను బ్లౌజ్ వచ్చేసి. బ్లౌజ్ చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు అనమాట. కుట్టడం కూడా నేర్చుకోవాలి, కానీ కటింగ్ వస్తే ఫస్ట్ కుట్టడం ఈజీగానే ఉంటుంది ఫ్రెండ్స్. అయిపోయింది బ్లౌజ్ కటింగ్ అనేది. షేపులు అనేది మనం ఏంటంటే ఈజీగానే కట్ చేసుకోవచ్చు షేపులు. షేప్ బెల్ట్ కోసం షేప్ బెల్ట్ కోసం క్లాత్ అనమాట. ఇటేం త్రీ త్రీ అండ్ హాఫ్, ఇటేం టూ అండ్ హాఫ్, అంతే షేప్లు. షేప్ బెల్ట్లు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, హ్యాండ్స్.